ఈ రోజున మరోసారి కొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. సో మరో పుణ్యక్షేత్రము, చాలా ఫేమస్ అయిన టెంపుల్. సో నంద్యాల డిస్టిక్లో వెలిసిన టెంపుల్, అలా నల్లమల హిల్స్లో వెలిసిన పుణ్యక్షేత్రము మహానంది, చాలా ఫేమస్ అయిన టెంపుల్. మా చిన్నతనం నుంచి వెళ్తూ వస్తుంటాము. సో మనము ఇప్పుడు స్వామివారి దర్శించుకోవడానికి ఎంతో అదృష్టం ఉంటే కానీ మనము అక్కడ టెంపుల్కి వెళ్తాము. సో అక్కడైతే చుట్టుపక్కల కోనేరులు అయితే బాగున్నాయి. టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. సో చూడని వాళ్ళైతే కంపల్సరీగా మహానంది వెళ్ళి చూడవలసిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. సో మిస్ అవ్వద్దండి. సో చక్కని ప్లేసు, మంచి దర్శనాలు బాగా అవుతాయి. సో ఇక్కడైతే బాగా ప్రశాంతంగా స్వామివారి దర్శించినాక మనశ్శాంతి ఉంటుంది. సో మన కోరుకున్న కోరికలు తీరుతాయి. సో ఇక్కడైతే అన్నదానం కూడా ఉంది. సో ఇక్కడ అన్ని క్షేత్రాలు చాలా ఫేమస్. సో మహానంది తర్వాత దగ్గరలోనే యాగంటి టెంపుల్ కూడా ఉంది, చాలా ఫేమస్ టెంపుల్. సో చాలా అది మహానంది చూసుకున్న తర్వాత యాగంటి కూడా చూసుకోవచ్చు. సో అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి టెంపుల్స్. సో నంద్యాల డిస్టిక్ నుంచి అరౌండ్ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో మహానంది అయితే వస్తుంది. అక్కడ మనకు బస్సు అవైలబుల్ ఉంటాయి, ఆటోలు కూడా ఉంటాయి. సో ఎటువంటి అన్ని సౌకర్యాలు అయితే ఉంటాయి. సో అందమైన టెంపుల్. సో మనకు ప్రశాంతంగా స్వామివారి దర్శించుకున్నాక మనశ్శాంతి అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.